Welcome to Prudhvi T V. Siddipet జిల్లా సిద్దిపేట రూరల్ మండలం బుస్సాపూర్, ఈర్కోడు గ్రామాల్లో పులి సంచారం కలకలం రేపింది. పొలం వద్దకు వెళ్లిన ఓ రైతుకు పెద్ద పులి కనిపించడంతో సిద్దిపేట ఫారెస్ట్ అధికారులకి సమాచారం అందించారు. దీంతో పులి సంచరించిన ప్రదేశాల్ని గుర్తించి పులి పాదముద్రికల్ని సేకరించినట్లు ఫారెస్ట్ అధికారి సందీప్ కుమార్ తెలిపారు.
అన్ని ఇప్పుడు ఇదంతా తిరిగింది ఒక ఎందరిని చూస్తాం మనకు మార్క్.
సిద్దిపేట, దుబ్బాక నియోజకవర్గంలోని ప్రజలు, గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు హెచ్చరించారు. పులిని ట్రాక్ చేయడానికి కెమెరాలు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. ఎవరూ కూడా పులిని చంపడానికి ప్రయత్నించవద్దని, ఏదైనా పశువును తింటే వాటికి నష్టపరిహారం చెల్లిస్తామని ఫారెస్ట్ అధికారులు తెలిపారు. ప్రజలు ఎవరూ రాత్రిపూట బయటకు వెళ్లవద్దని ఫారెస్ట్ అధికారులు సూచించారు.
ఆ రెండు అంటే ఇవి ఫ్రెష్ మార్క్స్ అన్నట్టు. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ దుబ్బాక, నా పేరు సందీప్ కుమార్. నిన్న మధ్యాహ్నము సుమారు పదకొండు గంటల సమయం నుంచి మాకు ఇక్కడికి వచ్చిన సమాచారం మేరకు ఈ దుబ్బాక సిద్దిపేట బార్డర్లో ఒక అనుమానాస్పదంగా చిరుతపులి ప్లస్ చిరుతపులి ఆనవాళ్ళు కనిపించినట్టు మాకు చెప్పినారు. దాన్ని బట్టి మేము అందరు మా టీమ్స్ మేము అందరూ వచ్చి ఇక్కడ చేసిన తర్వాత కొన్ని అనుమానాస్పద పాదముద్రికలను మేము గుర్తించినాము ఇక్కడ పక్కన ఒక పొలంలో. వెంటనే మా సిబ్బంది మేము అంత అప్రమత్తమై ఈ సరౌండింగ్లో మళ్ళీ మొత్తం వెతకడం చాలు చేసి తర్వాత ఇక్కడ పక్కన సర్పంచ్ గారి వాళ్ళ హెల్ప్తోని, వాళ్ళ విలేజర్స్ వాళ్ళ హెల్ప్తో, పిల్లలతో అందరినీ మేము సరౌండింగ్స్ అంతా వెతకడం ప్రారంభించినాము. తర్వాత రెండు టీములు కూడా చేసినాం చేయడం జరిగింది. రాత్రి కూడా మొత్తం పెట్రోలింగ్ చేసుకుంటూ ఇక్కడ ట్రాప్ కెమెరాలు కూడా అరేంజ్ చేసినాం. కానీ ఇక్కడ ఎలాంటి కిల్స్ మాత్రం జరగలేదు. కేవలం పాదముద్రికలు అనుమానాస్పదంగా వచ్చినాయి కాబట్టి దాని మీద మేము తిరగాల్సి వచ్చింది. తర్వాత పొద్దున ఈరోజు మన విలేజర్స్ నుంచి వచ్చిన సమాచారం మేరకు ఇక్కడ ఒక మళ్ళీ మన పులి లాంటి మన పాదముద్రికలు కనిపించి అది టువర్డ్స్ పొలంలో తిరుక్కుంటూ, కంది పొలంలో తిరుక్కుంటూ తోర్నాల రిజర్వ్ ఫారెస్ట్ దిక్కు మూవ్ అయినట్టు మనకు క్లియర్గా అగుపించినవి. ఇవి విలేజ్ సహకారంతో, మన సర్పంచ్ వాళ్ళ సహకారంతో మేమంతా వెతికి తోర్నాల శివారు దాకా మేము వెతికినాము. దాని తర్వాత ఇరుకోడు దగ్గర మళ్ళీ ఇంకో టీము ఇరుకోడు దగ్గర వాళ్ళ మా పాదముద్రికలు గుర్తించినారు. నేను ఇక్కడ మేజర్గా మన ప్రజలకు కోరుకునేది ఏంటంటే, ఒకవేళ ఇది పులి అయినా లేక చిరుతపులి అయినా ఏదైనా కానీ అది అడవి జంతువు కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండడం మాత్రము ఉత్తమము. ఇది సరౌండింగ్స్లో మేజర్గా ఏం చేయాలంటే ఇక్కడ మనకు ఈ పులులు చిరుతపులులు ఎక్కువ తక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ వాళ్ళందరూ వాళ్ళ క్యాటిల్ని, పశువులను అన్నీ పొలాల కాడ కట్టేస్తారు. ఇలాంటివి కట్టేయకమని నేను మన సర్పంచ్ గారి ద్వారా విలేజర్స్కి అందరికీ కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దాన్ని కట్టేయడం వల్ల అది ఈజీ ప్రే అవుతుంది. ఏ ఎనిమల్ కూడా దాన్ని కొట్టేయడానికి ఈజీగా ప్రే అవుతుంది. తర్వాత మనం బాధపడడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఒకవేళ ఏదేమైనా పొరపాట్లు ఏదైనా క్యాటిల్ కిల్ జరిగితే మాత్రం ఖచ్చితంగా మాకు ఇంటిమేట్ చేయండి, ఎలాంటి తప్పుడు పనులు చేయకండి నేను విలేజ్ వాళ్ళకి కోరడం జరిగింది. దానికి క్యాటిల్కు ఏదన్నా నష్టపరిహారం కూడా మా అటవీ శాఖ ద్వారా మేము తొందరగా ఇప్పిస్తాము. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే ఈ సరౌండింగ్ జిల్లాలో ఇప్పుడైతే ఇక్కడ మనము ఏదైతే చిరుతపులి ఇవి మనం తిరుగుతుందని మనం భావిస్తున్నామో సరౌండింగ్స్లో ఎక్కడ కూడా ఇల్లీగల్ ఎలక్ట్రిఫికేషన్ అంటే పొలాలకు కంచెలు వేసుకుంటూ ఆ, మన ఇల్లీగల్ కరెంట్ పెడుతున్నారు పెడతారు. అలాంటి పెట్టకుంటే మాత్రం చాలా గ్రేటు. ఒకవేళ పెడితే మాత్రము దానికి ఆ, మన జంతు అడవి జంతువుకి ఏమైనా నష్టం జరిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద అటవీ చట్టం ప్రకారం కేసులు నమోదు చేయవలసి వస్తుంది. సో ఆ, ఇలాంటి ఏమైనా ఉంటే మానుకోవాలా. నేను ఎలక్ట్రిసిటీ సిబ్బందికి కూడా మేము తెలియజేస్తాము, వాళ్ళకు కూడా మేము ఇంటిమేషన్ ఇస్తాము. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ దాని మీద వాళ్ళు చర్యలు తీసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాము. ప్రజలు కూడా రాత్రిపూట ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ తర్వాత సింగిల్గా తిరగద్దు, గుంపులు గుంపులుగా తిరగండి. సాధ్యమైనంత వరకు ఏదైనా ఉన్నా ఫేక్, మేజర్గా ఏంటంటే ఫేక్ వస్తుంటాయి. ఇప్పుడు ఇక్కడ కనిపించింది అక్కడ కనిపించింది అంటే మనం అట్లా చేస్తున్నప్పుడు మనము మన మేజర్గా మన ఉద్దేశము సరువు కాదు. ఇప్పుడు ఏ వచ్చింది ఇక్కడ లేని పులిని అక్కడ చూపించడము అట్లా చేస్తుంటే మాత్రం మేమే ఇబ్బంది పడతాం. అన్ని తిరగడం వల్ల ప్రజలు అందరికీ కూడా మనం భయాందోళనకు గురి చేసే పరిస్థితికి వస్తుంది. ఈ ఏఐని వాడుకుంటూ నేను మొన్న కూడా చూస్తున్నా, ఒక పులి లేని పులిని ఇక్కడ పులిని చూపిస్తున్నట్టు అట్లా చేస్తున్నారు. సో నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే అలాంటి ఆకతాయి పనులు చేస్తే మనం దాన్ని కాపాడుకోలేకపోతాం. నిజంగా మళ్ళా మనము అది పాత కాలంలో ఉంటుంది కదా, నానా పులిలాగా అయ్యే సందర్భాలు ఉంటాయి. కొంచెం అందరూ కూడా సహకరించాలా. ఇది మన దగ్గరికి ఇది ఏమి ఉండదు. దాని తర్వాత దాని మా మేజర్ దాని హ్యాబిటేట్కి అది వెళ్ళిపోతుంది. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.